మోస్రా మండల గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు తెలియజేయమనగా, ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు అందరూ మండల ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కూలిపోయే దశలో ఉన్నటువంటి ఇండ్ల నుంచి కూడా వెళ్ళి మాకు స్పెషల్గా స్కూల్ని కూడా మేము కేటాయించినాము. ఆ స్కూల్లో కూడా రీహాబిలిటేషన్ సెంటర్ కింద మేము ఉంచే అవకాశం ఉన్నది. సో మండల ప్రజలందరూ కూడా ఏదైనా ఆయకట్టుకు సంబంధించిన రైతులు కూడా చెరువులకు కానీ పర్యాటక ప్రాంతాలకు కానీ వెళ్లకుండా ఉండి జాగ్రత్తగా మీరు ఉండాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ వర్ష సూచనలతోని మనకు స్తంభాలు, వైర్ స్తంభాలు కానీ ఎలక్ట్రిక్ స్తంభాలు కానీ ముట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఎలక్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏర్పడితే ఏఈ ఇరిగి ఏఈకి ట్రాన్స్కో లేకుంటే లైన్మెన్ గారికి సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన ఎంఆర్ ఆఫీస్లో around clock twenty four into seven రకంగా మా అధికారులను కూడా కేటాయించినాం. ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా నేరుగా వచ్చి సంప్రదించవచ్చు, నాకు ఫోన్ కూడా కాల్ చేయొచ్చు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్ఎఫ్బిఎస్ స్కీమ్ అనేది ఒకటి మన సెంట్రల్ స్కీమ్ ఉన్నది. ఈ సెంట్రల్ స్కీమ్లో ఇరవై నుంచి అరవై సంవత్సరాలు ఉన్నటువంటి కుటుంబ పెద్ద మనిషి ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకు డీటెయిల్స్ సంబంధించి తీసుకొని మీ సేవలో అప్లికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ స్కీమ్ ద్వారా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి అందరూ మండల ప్రజలందరూ గమనించి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.